రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై, సానుభూతి పరులపై మరియు మద్దతుదారులపై, ముఖ్యంగా బలహీన వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలపై అనేక దాడులు, హత్యలు జరుగుతున్నాయని, ఈ హింసాత్మక రాజకీయ దాడులకు అడ్డుకట్ట వేయాలని కోరుతూ ముస్లిం ఫెడరేషన్ నాయకులు మహబూబ్ బాషా, సోహెల్ రానా, పునః జుబేర్లు జిల్లా కలెక్టర్ రాజకుమారిని కలిసి వినతి పత్రం అందజేశారు.
అనంతరం ముస్లిం ఫెడరేషన్ నాయకులు మాట్లాడుతూ తాజాగా పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో రషీద్ అనే వైఎస్ఆర్సీపీ నాయకుడిపై జిలానీ అనే తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి నడి రోడ్డుపై ప్రజలు చూస్తుండగానే దారుణంగా నరికి చంపడం దుర్మార్గమన్నారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన స్వల్పకాలంలో రాష్ట్రంలో ఇటువంటి భయానక సంఘటనలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో ముస్లింలపై పలుచోట్ల దాడులు జరగడాన్ని ముస్లిం సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కేవలం రాజకీయ కక్ష సాధింపులతో జరుగుతున్న దాడులను అరికట్టి శాంతి భద్రతలను కాపాడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును విజ్ఞప్తి చేశారు.
ఒక్క నిమిషం అన్న.
నిన్నటి దినం వినుకొండలో రషీద్ అనే ఒక యువకుడిపై జిలానీ అనే ఒక యువకుడు అతి దారుణంగా, అతి కిరాతకంగా ఒక బస్టాండ్ సెంటర్లోనే నరికి చంపడం జరిగింది. ఇది యావత్తు ఆంధ్ర రాష్ట్రం, ప్రపంచం చూడడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కొంతమంది దీన్ని పార్టీలకు అతీతంగా ఖండించాలి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దీన్ని టీడీపీ వాళ్ళు చేశారంటున్నారు, టీడీపీ వాళ్ళు వాళ్ళు వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు. దీన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఖండించాలి. దీన్ని పార్టీలకు అతీతంగా ప్రభుత్వం కూడా స్పందించి ఎవరైతే చేశారో వాళ్ళకి సరైన శిక్ష పడే విధంగా చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా సోషల్ మీడియాలో ఎవరైతే ఈ జిలానీ అనే యువకుడు ఉన్నాడో అతను గత ఎలక్షన్లలో టీడీపీ తరఫున ప్రచారం చేయడం జరిగిందని ఫోటోలో మనం చూశాము. కాకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మైక్లలో మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రత్యర్థులు మాత్రమే, వాళ్ళు మా శత్రువులు కాదని నీతో చెప్తున్నారు. కానీ అది అమలులో రావడం లేదు. కాబట్టి కింది స్థాయిలో మీ యొక్క నాయకులను మీరు కంట్రోల్లో పెట్టుకోండి. రాష్ట్రంలో దాదాపు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో దారుణాలు జరిగినాయి, అది మీకు కూడా తెలుసు. కాకపోతే మీరు చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా జరగడం మంచిది కాదు. రేపటి రోజున ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇప్పుడే మీరు ఈ యొక్క సంఘటనని గురించి చర్చించి స్పందించాలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి దాడులను అరికట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కలిసి మన నంద్యాల జిల్లా కలెక్టర్ గారిని, మేడం గారిని కలవడం జరిగింది. మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగిందండి.
రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముస్లింలపై మరియు ముస్లిం నాయకత్వంపై అనేక దాడులు జరగడం చాలా దారుణం. అందులో భాగంగానే నిన్న పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో రషీద్ అనే ఒక యువకుడిపై జిలానీ అనే యువకుడు అత్యంత దారుణంగా, కిరాతకంగా నరికి చంపడం జరిగింది. ప్రజలు చూస్తుండగానే ఈ సంఘటన జరిగింది. దీన్ని ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా తీవ్రంగా ఖండిస్తున్నాము. రెండో విషయం ఏమంటే, ఇటువంటి సంఘటనలకు ఎవరు కూడా ప్రోత్సహించకూడదు. మనం ఎటు పోతున్నామనేది ఆలోచించుకోవాలి. రాజకీయం కోసము సొంత అన్నదమ్ములను సైతం ఈరోజు చంపుకునే పరిస్థితి మనం చూస్తున్నాము. రాజకీయం కోసం సొంత సామాజిక వర్గానికి చెందిన వారినే చంపుకోవడం చాలా దారుణం. ఇది ముస్లిం సమాజంలో ఎవరికైనా ఇది తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. ఎందుకంటే మనం చూస్తున్నాము, చాలా వరకు ఇటువంటి సంఘటనలను మనము ప్రోత్సహించకుండా ఎక్కడ కూడా ఈ దాడులు ఏవైతే జరుగుతున్నాయో దాన్ని వెంటనే ఆపివేయాలని చెప్పి, ఇది నియంత్రించాలని చెప్పి ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరుగుతుంది. అదే విషయంలో దీనిపై రాష్ట్ర డీజీపీ గారు మరియు హోంమంత్రి గారు మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మాత్యులు అయిన ఎన్ఎండి ఫారూక్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. దీనిపై వెంటనే స్పందించి ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా, మరింత మంది ప్రాణాలు బలి కాకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుతున్నాము.
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రోజు వరకు మనం చూస్తున్నాము, చాలా ఘటనలు జరిగినాయి. దానిపై సీఎం గారు, హోంమంత్రి అనిత గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ ఒక తాటిపై వచ్చి ఈ ఘటనలపై చర్యలు తీసుకోవాలని, ఈ దాడులు ఎవరైతే చేస్తున్నారో వారిపై చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.